నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పిఠాపురం గురూజీ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, మనం దానాలు అనేక రకాల పేర్ల మీద చేస్తూ ఉంటాం. మన పేర్ల మీద దానాలు చేయడము, లేదా పుట్టినరోజు దానాలు చేయడము, లేదా పిల్లల పేర్ల మీద దానాలు చేయడము, లేదా ఏదైనా పని జరిగితే దానాలు చేయడం చేస్తూ ఉంటాం. అసలు దానాలు అనేది ఎవరికి చేయాలి, ఎవరికి చేయకూడదు, ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
చాలా మంచి ప్రశ్న తల్లి. ప్రధానంగా దానం చేసేటప్పుడు పాత్రను ఎరిగి దానం చేయమన్నారు.
అంటే అండి?
పాత్రను ఎరిగి అనేటటువంటి దాని అర్థం ఏంటంటే, మనం చేస్తున్నటువంటి దానం వీళ్ళు ఎలా ఉపయోగించుకుంటున్నారు, ఏ విధానంలో మనం ఇచ్చిన ద్రవ్యం ఉపయోగపడుతోంది అనేది తెలుసుకోకుండా గనక దానం చేస్తే, ప్రధానంగా అది అండర్లైన్ చేసుకోవాలి, ఆ దోషం మనకు కూడా ఆపాదించబడుతుంది. ఉదాహరణకి రోడ్డు మీద ఎవరికో దానం చేసామో 10 రూపాయలు ముష్టివాళ్ళ కింద వచ్చినటువంటి విధానంలో, ఈ 10 రూపాయలు 10 మంది ఇచ్చారు, 100 రూపాయలు వచ్చింది. వాడు రాత్రికి ఏదో తప్పటికాయ లాంటిది ఏదైనా కొనుక్కుని తాగేశాడు అనుకోండి, ఈ ఇచ్చిన దోషం దేని గురించి ఉపయోగపడినట్టు?
ఓకే.
ఇది ఏ తప్పుడు పనికో ఉపయోగించాడు అనుకోండి, దానికి మనం పరోక్షంగా వాళ్ళకి సహాయం చేసినట్ట.
అవును. కానీ ఇచ్చిన వాళ్ళకేంటి గురువుగారు, ఏదో పాపం అని ఇస్తారు కదా.
అదే చెప్తున్నాను, ఆ పాపం అని ఇచ్చేటటువంటి విధానంలో కూడా నిజంగా పాపమా పుణ్యమా అనేది ఆలోచించుకుని దానం చేయాలి.
చూసుకొని ఇవ్వాలి.
దీనికి ఉదాహరణగా ఒక కథ కూడా ఉంది మనకి శాస్త్రంలో.
ఓకే.
ఏంటంటే, పూర్వకాలంలో ఒక ఋషీశ్వరుడు తపస్సు చేసుకుంటున్నాడు. ఆ గ్రామంలో ఒక భిక్షాటన చేసుకునేటటువంటి వ్యక్తి ఉన్నాడు. ఓ మహర్షి మార్గమధ్యంలో పెడుతుంటే ఈ భిక్షాటన చేసుకునేటటువంటి వ్యక్తి భిక్షం అడిగాడు. ఒరే నాయన, అష్టదరిద్రాలు అని 8 దరిద్రాలు ఉన్నాయి. ఆ దరిద్రంలో యాచక వృత్తి అనేటటువంటిది దరిద్రమైనటువంటిది. నువ్వు ఎన్నో జన్మల పుణ్యఫలం వలన మానవుడిగా ఆవిర్భవించావు. మానవ జన్మ, మానవ దేహం వచ్చింది. ఈ అద్భుతమైనటువంటి దేహం వచ్చినా సరే నువ్వు అడుక్కుని తింటున్నావు, ఇది చాలా తప్పుడు పని. అందు గురించని ఈ యాచక వృత్తి మానే, ఏదైనా పని చేసుకో అని చెప్తాడు. నాకెవరు ఇస్తారండి, ఏం పనులు ఉంటాయని చెప్పేసి అంటే, ఓ పని చేయి, ఊరు చివరన ఆశ్రమంలో ఒక మహర్షి ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన తపస్సు ఒకటే చేసుకుంటున్నాడు, ఇంకేం చేయటం లేదు. అలాంటి మహాపురుషుడి దగ్గర ఏదైనా దానం తీసుకో, ఏమి వస్తే అది, ఆ ద్రవ్యాంతో నువ్వు ఈ యాచక వృత్తి మానే అని చెప్పేసి సలహా ఇచ్చాడు.
ఓకే.
చాలా సంతోషం అని అతను అక్కడికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని ప్రారంభించాడు. ఈ ప్రారంభం చేసి ఎంత దారుణంగా అడుగుతున్నాడంటే ఇంకా ఆయన ఇచ్చేటటువంటి పరిస్థితి దాకా తీసుకుని వచ్చాడు. ఇంకా ఆఖరికి ఏం చెయ్యాలో తెలియక మహర్షి పాపం ఆయన అనుష్ఠానం మీద దృష్టి కూడా లేక, మనం ఏదైనా రాసుకుంటూ ఉంటాం, లేదో ఏదైనా ప్రదక్షిణాలు చేస్తుంటే చూడండి పసుపు కొమ్ములనో చిల్లర కాసులనో చెక్క ముక్కలనో ఇలాంటివి 108 ప్రదక్షిణాలు చేయమంటే లెక్కలకు పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాగా అప్పటి రోజుల్లో ఒక చిల్లు కాని అనేటటువంటిది లెక్కకి పెట్టుకుంటుంటే ఆ కాని తీసి చిల్లు కాని ఒకటి ఈయనకి విసిరేసాడు అనుష్ఠానం చేసుకుంటున్నటువంటి వ్యక్తి. ఇది సరిగ్గా వెళ్ళి వాడి చేతిలో పడింది. ఆ చిల్లు కానీ చేతిలో పడేటప్పటికి ఏమనుకున్నాడు, ఈరోజు ఈయన చేతితో ఏ ద్రవ్యం అయితే వచ్చిందో ఇంక దీంతో ఈ ముష్టి బతుకు మానేద్దాం అనుకున్నాడు. అంతే కదా, యాచక వృత్తిని మానేద్దాం అనుకున్నాడు.
అవును.
అనుకుని ఇతను మా సామాన్లు దొరికేటటువంటి ప్రదేశానికి వెళ్ళి ఈ చిల్లు కానీకి ఏమొస్తుందని చూశాడు. చూస్తే చేపల గేలం ఒకటి తగిలింది. ఈ చేపల గేలం తగిలేటప్పటికి ఈయన ఏం చేశాడయ్యా అంటే ఈ గేలం కొనుక్కొని దానికి తాడు కట్టి వేశాడు. ఈయన తపస్సు చేసినటువంటి ప్రభావం వలన వచ్చినటువంటి శక్తికి దాంతో కొన్నటువంటి గాలానికి చేపలు ఆకర్షించబడిపోయి విపరీతంగా చేపలు వచ్చాయి.
అవును.
ఈ చేపలన్నింటినీ జాగ్రత్త చేసి వీటిని అమ్మి ధనాన్ని సంపాదించేవాడు. ఇలాగ కోటీశ్వరుడు అయిపోయాడు.
ఓకే.
కోటీశ్వరుడు అయిన తర్వాత అతను ఏం ఆలోచించాడంటే, ముష్టెత్తుకునేటటువంటి జనాలు చాలామంది ఉన్నారు, మనకి ఇప్పటి రోజుల్లో చెప్పుకోవాల్సి వస్తే బాగా అర్థమయ్యేది కుబేరా సినిమా ఉంది కదా, ఆ కుబేరా సినిమాలో ముష్టోళ్ళందరినీ ముష్టి లేకుండా చేసేటటువంటి విధంగా అలాగా ఇతను కూడా ఏమనుకున్నాడంటే ఇంక ముష్టెత్తుకునేవాడు ఉండకూడదు అన్న ఉద్దేశంతో అందరికీ దాన ధర్మాలు చేయడం ప్రారంభించాడు ఇతను డబ్బుని.
అవును. <chuckles> ఆ!
ఈ రకంగా దానం చేసిన తర్వాత ఈయన కాలం చేశారు, ఆ ఋషీశ్వరుడు కాలం చేశారు. కాలం చేసి యమపూరికి వెళ్ళిన తర్వాత సమవర్తి అని యముడి పేరు, ఎవరైనా సరే యముడు దర్శనం చేసుకోవాలి. కాలం చేసిన తర్వాత తపస్సు అనేటటువంటిది సాధనం చేసుకున్నటువంటి వ్యక్తిని నరకంలో అట్టేపెట్టమని, ఈ యాచక వృత్తి చేసుకున్నటువంటి వ్యక్తిని స్వర్గానికి పంపిస్తానన్నారు. జపతో నాస్తి పాతకం అని శాస్త్రం చెప్పింది. పాతకం అంటే పాపం. జపం చేయడం వలన పాపం పోతుందని చెప్పాడు. నాకు తెలిసి నేను చేసిన అనుష్ఠానమే ఎంతో గొప్ప అనుష్ఠానం చేశాను, నేను చేసిన పాపం ఏముందయ్యా అని అడిగాడు ఈయన, ఈ ఋషీశ్వరుడు సమవర్తిని.
ఆ!
అడిగితే అప్పుడు ఆయన చెప్పాడు అనమాట, నాయనా అపాత్రదానం చేసావు నువ్వు, ఈ కారణంగా నీకు ఈ నరకయాతన అనుభవిస్తున్నావు అన్నాడు.
దానం చేయడమే పాపం అయిపోయింది.
నేనేమైనా నరకయాతన అనుభవిస్తానంటే నువ్వు వేసినటువంటి చిల్లు కాని వలన వాడు చేపల గేలం కొన్నాడు. చచ్చిపోయిన ప్రతి చేప నీ కారణం చేత వేసినటువంటి ముష్టి వలన ఈ గాలం కొన్నటువంటి దానికి వచ్చింది.
అవును.
ఈ పాపం అంతా నీ కారణం చేతే ప్రారంధం వచ్చింది కనుక అవన్నీ నిన్ను హింసించడానికి సిద్ధంగా ఉన్నాయి ఇవి.
ఓకే.
ఈ పాపం అంతా నువ్వు అనుభవించాలి.
అని చెప్పేసి చెప్తారు. దేవుడయ్యా నాయన ఏం చేసినటువంటి దానికి ఉత్తి పుణ్యాన్ని వేసినటువంటి దానికి ఇంత పాపమా అని అడుగుతాడు. తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి తప్పు, మనం పట్టుకునేటటువంటి నిప్పు తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా ఏ విధంగా అయితే చెయ్యి కాలుతుందో, తెలిసి కానీ తెలియక కానీ చేసేటటువంటి దానం ఈ రకమైనటువంటి ప్రమాదానికి తీసుకుని వస్తుంది అని చెప్పేటటువంటిది. అందుగురించనే పాత్రను ఎరిగి దానం చెయ్యాలి. మనం ఇచ్చేటటువంటి ద్రవ్యం ఎవరికి ఇస్తున్నాం, ఎలా ఉపయోగపడుతోంది, ఏ విధానంలో ఉపయోగిస్తున్నారు అనేది తెలియకుండా గనక దానం చేస్తే అది ప్రమాదానికి దారితీస్తుంది అని చెప్పేటటువంటిదే.
ఆహారం దానం చేయొచ్చు.
ఆహారం అనేటటువంటి దాన్ని దానం చేయొచ్చు, తప్పలేదు. కానీ అక్కడికక్కడ సద్యస్కాలంలో తినేవాడికే, అన్నం విలువ తెలుసున్నటువంటి వాడికే దానం చేయాలి. ఎందుకని నేను ఎప్పుడో తర్వాత తింటాననేటటువంటి వాడు కాదు, ఆవురు ఆవురు అనేటటువంటి విధానంలో ఉంటాడు వాడు. ఆకలో ముర్రో అని ఏడిచేటటువంటి వాడికి ఇచ్చిన అన్నానికి కడుపు నిండినటువంటి వాడు పెట్టే అన్నానికి ఎంత తేడా ఉందంటారు?
అవును.
అదే దానంలో ఉండేటటువంటి విషయం. ఈ కథలో ఉండేటటువంటి అంతరార్థం కూడా ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది, మనం ఇచ్చే ద్రవ్యం సరైన వారికి ఇస్తున్నామా లేదా, ఈ ద్రవ్యాన్ని వాళ్ళు ఏ విధంగా ఉపయోగిస్తున్నారు, ఏ పనులకు వాడుతున్నారు అనేది తెలిసి దానం చేయాలి.
ఇస్తున్నామా లేదా?
లేకపోతే ఆ చేసేటటువంటి పని వలన కూడా ఇతనికి దోషం వస్తుందని చెప్పేటటువంటి అంతరార్థమే ఈ కథలో ఉండేటటువంటిది. అందుకని పాత్ర ఎరిగి దానం చెయ్యండి. ఏమ్మా?
తప్పకుండా గురుగారు. దానం ఇవ్వడం వల్ల మోక్షం కలుగుతుంది అని ఇచ్చే వాళ్ళకు కూడా దోషాలు కలుగుతాయి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.